దయతో కూర్చోండి. ఈ రాత్రి సంఘ ప్రార్థన కొరకు కీర్తనల గ్రంథం పన్నెండవ కీర్తన చదువుకుందాం. కీర్తన పన్నెండు, ఎనిమిది వచనాలు ఉన్నాయి. మనం మార్చి మార్చి చదువు. యెహోవా నన్ను రక్షింపుము, భక్తి గలవారు లేకపోయిరి, విశ్వాసులు నరులలో నుండకుండా గతించిపోయిరి.
అందరూ ఒకరితో ఒకరు అబద్ధములాడుదురు, మోసకరమైన మనస్సు గలవారై ఇచ్చకములాడు పెదవులతో పలుకుదురు.
యెహోవా ఇచ్చకములాడు పెదవులన్నిటినీ, బింకములాడు నాలుకలన్నింటినీ కోసివేయును.
మా నాలుకల చేత మేము సాధించుదము, మా పెదవులు మావి, మా ప్రభువు ఎవడని వారనుకొందురు.
బాధపడు వారికి చేయబడిన బలాత్కారమును బట్టి, దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేచెదను. రక్షణ కోరుకొను వారికి నేను రక్షణ కలగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు.
యెహోవా మాటలు పవిత్రమైనవి, అవి మట్టి మోసును ఏడు మార్లు కరిగి ఊదిన వెండి అంత పవిత్రములు.
యెహోవా, నీవు దరిద్రులను కాపాడెదవు, ఈ తరము వారి చేతిలో నుండి వారిని నిత్యము రక్షించెదవు.
నరులలో నీతి వర్తన ప్రబలమైనప్పుడు దుష్టులు గర్విష్ఠులై నలుదిక్కులా తిరుగులాడుదురు.
చాలండి. చదువుకున్న లేఖన భాగం చేరిరాగలిగిన మన హృదయాలకు ఈ రాత్రి మన ప్రార్థనా ప్రోత్సాహ నిమిత్తమై హెచ్చరికగా, పురికొల్పుగా, ఆశీర్వాదకరంగా, దీవెనకరంగా ప్రేమగల దేవుడు చేయునుగాక. ఆమేన్. ప్రభు ప్రజలారా, ప్రభునందున్నటువంటి ప్రియమైన వాళ్ళారా, మనం దేవుని యొక్క వాక్యాన్ని కొంత ధ్యానపూర్వకంగా ఆలోచన చేద్దాం. అంత్య దినాలలో అపాయకరమైన కాలాలలో మనం జీవిస్తూ ఉన్నాం. దానియేలునకు తనకు కలిగిన దర్శనంలో సముద్రము అల్లకల్లోలంగా ఉన్నట్టు, నలుదిక్కుల నుండి వాయువులు సముద్రం మీద కొట్టగా అది ఘోషిస్తూ దాని జలములు ప్రబలమవుతున్నట్టుగా నేటి ప్రపంచ పరిస్థితులు లేదా వ్యక్తిగత పరిస్థితులు, సంఘ పరిస్థితులు ఉన్నాయి.
ఇలాంటి స్థితిగతుల మధ్య మనం మన విశ్వాసాన్ని, భక్తిని కాపాడుకొని దేవుని రాకడ కొరకు ఎదురు చూస్తూ ఆయన యొక్క నిత్య రాజ్యంలో సమృద్ధి అయిన ప్రవేశాన్ని మనం పొందాలి. దేవుడు మనకు ముందుగానే చెప్పాడు, ఇలాంటి పరిస్థితులు వస్తాయి. అయితే మనకు ఆయన ఇచ్చిన ఆజ్ఞ ఏంటి? మనం నెమ్మదిగా సుఖంగా బ్రతకాలంటే తిమోతికి రాసినటువంటి మొదటి పత్రిక రెండవ అధ్యాయము మొదటి వచనం. తిమోతి మొదటి పత్రిక రెండు ఒకటి.
మనము సంపూర్ణ భక్తియు
మనము సంపూర్ణ భక్తియు, ఆ మాన్యత అంటే గౌరవం, మాన్యతయు కలిగి నెమ్మదిగాను
మాన్యతయు కలిగి నెమ్మదిగాను సుఖముగాను బ్రతుకు నిమిత్తము
ఆ సుఖముగాను బ్రతుకు నిమిత్తం
అన్నిటికంటే ముఖ్యంగా
అన్నిటికంటే ముఖ్యంగా మనుషులందరి కొరకు, రాజుల కొరకును, అధికారులందరి కొరకును ఆ విజ్ఞాపనలు, ప్రార్థనలు, యాచనలు, ఆ కృతజ్ఞతాస్తుతులను చేయవల చేయవలనని హెచ్చరించుచున్నాను.
మనుషులందరి కొరకును, రాజుల కొరకును, అధి అధికారులందరి కొరకును విజ్ఞాపనలను, ఈ ప్రార్థనలు, యాచనలు, కృతజ్ఞతాస్థుతులను చేయవలెనని హెచ్చరించుచున్నాను. ఇది మంచి మన రక్షకుడు దేవుని దృష్టికి అనుకూలమునై ఉన్నది.
ఇది మంచిదియు మన రక్షకుని దృష్టికి అనుకూలమునై ఉన్నది అన్నాడు. పన్నెండవ కీర్తనలో దావీదు మొట్టమొదట మనుష్యుల గురించి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. భక్తి గలవారు లేరు, విశ్వాసులు నరులలో ఉండకుండా గతించారు, అందరూ కూడా ఒకరితో ఒకరు అబద్ధాలు ఆడుతున్నారు, అంటే సరి అయిన ప్రేమ, సరి అయిన దయ కలిగి ఉండట్లేదు అని మనుషులకున్న పరిస్థితిని, ఎలాంటి మనుషుల మధ్య ఉంటున్నానో దావీదు మనుషుల గురించి దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. ఇప్పుడు మనం మన ప్రార్థనలో మనుషులందరి కొరకు ప్రార్థించాలి అని కోరుతున్నాడు దేవుడు. అది కూడా అన్నిటికంటే ముఖ్యంగా అన్నాడు. వాళ్ళు రాజులు కావచ్చు, అధికారులు కావచ్చు, సామాన్య మనుషులు కావచ్చు. మనం ఇంకా విజ్ఞాపనలోకే పూర్తిగా రాలేదు. విజ్ఞాపనల తర్వాత ప్రార్థనలు వారి కొరకు చేయాలి. ఇంకా లోతుగా వారి గురించి లేదా వారి రక్షణ కొరకు దేవుని కనికరం వారి మీద ఉండేటట్టుగా యాచించేటువంటి వారంగా కూడా ఉండాలి అన్నాడు. తర్వాత కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి అని చెప్తా ఉన్నాడు. అంటే ఈ రోజుల్లో మనుషుల గురించి దేవునితో మనం ఎంతగా మాట్లాడుతూ ఉన్నాం?
ఎందుకంటే సకల మానవుల ప్రాణాలు ఆయన వశమై ఉన్నాయి, వారి మార్గాలన్నీ కూడా ఆయన ఎరుగును. మరి నిజమైన భక్తి లేక అపవాది యొక్క గుడ్డితనంలో ఉండి నశించేవారు ఎంతోమంది ఉన్నారు. మూఢభక్తి కలిగి యేసును సొంత రక్షకుడిగా అంగీకరించక ఆయనను ఎరగక గుడ్డితనంలో ఉన్నారు. సౌలు కూడా ఒకప్పుడు అదే స్థితిలో ఉన్నాడు. నేను యూదుడన యూదా మతంలో ఉన్నప్పుడు సంఘమును హింసించుటలో ఆసక్తి కలిగి ఉంటిని అన్నాడు. కానీ దేవుడు దర్శించిన తర్వాత అప్పటికే ఆయన సంఘాన్ని హింసిస్తున్నాడు కాబట్టి సంఘమంతా అతని కొరకు ప్రార్థిస్తుంది. దమస్కులో ఉన్న అననీయ, దమస్కులో ఉన్న క్రైస్తవులు, యెరూషలేములో ఉన్న క్రైస్తవులు అందరూ ఆయన గురించి ప్రార్థిస్తున్నారు. ఒకవేళ వారి ఉద్దేశాలు విభిన్నంగా ఉండొచ్చు, తీర్పు తీర్చు ప్రభా, దర్శించు ప్రభా, ఏ విధంగా ఉన్నప్పటికీ దేవుడు ఆ వ్యక్తిని దర్శించినప్పుడు మొట్టమొదట ఆ వ్యక్తి చేసిన పని ఏంటంటే తన పాపము ఒప్పుకోవడమే కాకుండా ఆయన గురించి పరిశుద్ధాత్మ దేవుడు ఒక గొప్ప సాక్ష్యం చెప్పాడు. లూకాసు అపోస్తల కార్యములు, అపోస్తలుల కార్యాలు, అననీయతో ఆయన మాట్లాడుతూ అన్నాడు. అపోస్తల కార్యాలలో తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనం చదవండి.
అతడు, ప్రభువా, ఇదిగో నేనున్నాను.
అందుకు ప్రభువు పదకొండవ వచనం, నీవు లేచి తిన్ననిది అనబడిన వీధికి వెళ్ళి
నీవు లేచి తిన్నది అనబడిన వీధికి యూదా అనువాని ఇంట
యూదాను వాని ఇంట
తార్సువాడైన సౌలు అనువాని కొరకు
తార్సువాడైన సౌలు అని వాని కొరకు విచారించుము.
విచారించుము. ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు.
ఆ ఇదిగో అతడు ప్రార్థన ఆ ఇదిగో అతడు ప్రార్థన చేయుచున్నాడు అన్నాడు. సౌలు హింసించడం ఇప్పుడు మానేశాడు, ఇప్పుడు ప్రార్థన చేసేవాడిగా ఉన్నాడు. ఈనాడు మనం మనుషులందరి కొరకు ప్రార్థిస్తే దేవుడు వారిని రక్షిస్తాడు. అందరికీ ఆ కృప దొరకకపోవచ్చు, కానీ సౌలులాగా కొందరికి ఆ కృప దొరుకుతూ ఉంటుంది. దానితో పాటు మనం సంపూర్ణ భక్తి కలిగి ఉంటాం, మనకు మాన్యత దొరుకుతుంది, నెమ్మదిగా సుఖముగా ఉండేటువంటి ధన్యత మనకు లభిస్తూ ఉంటుంది. అందుకే సంఘముగా మనం మనుషులందరి కొరకు ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. రెండవదిగా అందులోనే మనుషులందరి కొరకుతో పాటుగా సమూయేలు ఇశ్రాయేలు గోత్రాలన్నిటి కొరకు ప్రార్థన చేశాడు.
నా మట్టుకైతే మీ నిమిత్తము ప్రార్థన చేయుట మానుట వలన యెహోవాకు విరోధముగా పాపము చేసిన వాడనగు. సమూయేలు పేరు ప్రార్థనా పరుల పట్టీలో ఉంది. ఆయన యాజకులలో అహరోను, మోషేలు ఉండిరి. ఆయనకు ప్రార్థన చేయు వారిలో సమూయేలును ఉండెను అన్నాడు.
సమూయేలు
ఈనాడు మనం ఆ బాధ్యతను స్వీకరించామా? లోకంలో ఉన్న రాజులు, అధికారుల కొరకు, ఇతరుల మనుషుల కొరకు ప్రార్థించడమే కాదు, ఆయన పిల్లలైన ఇశ్రాయేలు కొరకు, ఆత్మీయ ఇశ్రాయేలైన సంఘం అంతటి కొరకు మనం ప్రార్థన చేయాలి. వారి రక్షణ కొరకు, వారి భక్తి కొరకు, వారి విశ్వాసం కొరకు, భౌతిక వారి అక్కరల కొరకు, అవసరతల కొరకు మనం దేవుని సన్నిధానంలో ప్రార్థించేటువంటి వారంగా ఉండాలి. ఎందుకు అంటే చెరగొనిపోయిన ఇశ్రాయేలీలతో దేవుడు అన్నాడు, ఈ పట్టణ క్షేమము కొరకు మీరు ప్రార్థన చేయండి, ఈ పట్టణ క్షేమమే మీ క్షేమమునకు కారణమగును అన్నాడు. మనకు నెమ్మది, సౌఖ్యం కావాలంటే సింపుల్గా దేవుని పిల్లల కొరకు ప్రార్థన చేస్తే చాలు. లోకం కొరకు ప్రార్థన చేయాలి, సంఘం కొరకు మనం ప్రార్థన చేయాలి. మనుషులను గురించి దేవునితో మాట్లాడేటువంటి వారంగా ఉండాలి. వారి స్వభావం, వారి స్థితిగతులన్నీ ఆయనకు తెలుసు కాబట్టి ఎప్పుడు ఎవరిని ఎక్కడ దేవుడు దర్శిస్తాడో మనం ఎరగం. కాబట్టి అది మనకెంతో క్షేమాన్ని, దీవెనను కలగజేస్తుంది. వారి స్వభావములో దేవుడు కార్యం చేసి కనికరాన్ని చూపించేటువంటి వాడిగా ఉంటాడు. ఇందులో పన్నెండవ కీర్తనలో రెండవ భాగం ఏంటంటే, మనుషులతో దేవుని మనుషుల గురించి దేవునితో మాట్లాడడమే కాదు, దేవుని మాటలను గురించి కూడా మనుషులతో మనం మాట్లాడాలి. దేవుడు ఏంటి, ఎలాంటి వాడు, ఆయన ఏమంటున్నాడో మనం మనుషులతో మాట్లాడేటువంటి వారంగా ఉండాలి. ఇప్పుడు మనుషుల గురించి దేవునితో మాట్లాడిన దావీదు దేవుని గురించి మనుషులతో మాట్లాడుతూ ఉన్నాడు. పన్నెండవ కీర్తనలో ఐదవ వచనం చదవండి.
బాధపడి వారికి చేయబడిన బలాత్కారమును బట్టి
ఆ బాధపడు వారికి చేయబడిన బలాత్కారాన్ని బట్టి,
బలాత్కారమును బట్టి దరిద్రుల నిట్టూర్పులను బట్టి
దరిద్రుల నిట్టూర్పులను బట్టి నేనిప్పుడే లేస్తాను,
నేను ఇప్పుడే లేచెదను. రక్షణను వారికి
రక్షణను కోరుకొను వారికి నేను రక్షణ కలగజేసేదనని యెహోవా సెలవిచ్చుచున్నాడు అన్నాడు.
నేను రక్షణ కలుగజేసెదను అని యెహోవా సెలవిస్తున్నాడు. యెహోవా సెలవిస్తున్నాడు.
మరి ఆయన మాటలు ఎంత పవిత్రం! అవి మట్టి మూసలో ఏడు మారులు కరిగి ఊదిన వెండి అంత పవిత్రాలు అన్నాడు. అందులో ఇంకా తగరం అపవిత్రత ఏది ఉండదు. ఆయన మాట ఎంతో పవిత్రం. అంతేకాదు, ఆయన చేయునదంతా కూడా నమ్మకమైనది. వారి నిట్టూర్పులను బట్టి నేను ఇప్పుడే లేచెదనన్నాడు. ఎప్పుడైతే ఇస్రాయేలీలు ఆయన గురించి నిట్టూర్చారో, అంటే వారికి ఉన్న పరిస్థితులను బట్టి తట్టుకోలేక నిట్టూర్పులు విడిచారో, అప్పుడెల్లా దేవుడు లేచాడు. అప్పుడెల్లా ఇశ్రాయేలుకు ఆయన రక్షణ కలగజేశాడు. రక్షణ కోరుకొను వారికి నేను రక్షణ కలగజేసేదని అన్నాడు. ఆత్మరక్షణే కాదు, సంరక్షణ కూడా చేశాడు. ఇశ్రాయేలీల ఆహారాన్ని, ఇశ్రాయేలీలకు వస్త్రాన్ని, ఇశ్రాయేలీలకు తృప్తి కలిగినంతగా నీటిని, ఇశ్రాయేలీలకు చుట్టూ కూడా భద్రతను, క్షేమాన్ని ఆయన కలగజేశాడు. వారు ఏది కోరుకున్నా అది ఆయన వారికి దయచేసిన వాడిగా ఉన్నాడు. వారిని కాపాడాడు. దరిద్రులను కాపాడేవాడవు నీవే, ఈ తరం వారి చేతిలో నుంచి నిత్యము వారిని నువ్వు రక్షించదు అని. మనం గమనించినట్లయితే ఐగుప్తులో ఇస్రాయేలీలు నాలుగు వందల సంవత్సరాలు నిట్టూర్పులు విడిచారు, దుఃఖాలు, ఇక ప్రార్థన కూడా రాలేని స్థితిలోకి వచ్చారు వాళ్ళు. మూల్గులు వారి వెంట వచ్చారు. దేవుడు ఎంత ఆశ్చర్యకరంగా వారిని చూశాడు. నేను ఇశ్రాయేలీల మూల్గును విన్నానన్నాడు, వారి నిట్టూర్పులు నా నేను విన్నానన్నాడు, వారి దుఃఖాలు నాకు తెలిసే ఉన్నవి అన్నాడు. నాలుగు వందల దాదాపు నాలుగు వందల ముప్ప దాటిపోయిన సంవత్సరాలు, నాలుగు వందలు దాటిన సంవత్సరాలు ఆయన వారి నిట్టూర్పులు మొరలు ఆలకించి వారి కొరకు రక్షకులను లేపాడు. అహరోనును లేపాడు, మిర్యామును లేపాడు, అలాగే మోషేను దేవుడు పిలిచాడు. ఆయన వారికి చేయవలసిన కార్యాలు, సంరక్షణ, రక్షణ, భద్రతను కలుగజేశాడు. అంటే ప్రియులారా, మనం దేవుని దృష్టిలో ఉంటే ఎంత ధన్యులం. కొన్ని సందర్భాలు ఎలా ప్రార్థించాలి, ఏం ప్రార్థించాలి మనకు తెలీదా, ప్రార్థన కూడా రాదు. ప్రార్థన చేయాలన్న మనసు నిలకడగా ఉండదు. అయితే దేవుడు ఎంత దయాళుడంటే మన మూలుగులు వింటున్నాడు, మన నిట్టూర్పులు వింటున్నాడు, మన యొక్క దుఃఖాలు ఆయన చూస్తూ ఉన్నాడు. అంటే ప్రార్థనకు మనం ప్రాముఖ్యతనిచ్చినప్పుడు అవి పలుకుల రూపంలోనే కావచ్చు, మన మనసు యొక్క హృదయ యొక్క భాషే కావచ్చు, ఆయన ఆలకించి మన పక్షంగా లేచి మనకు అవసరమైనవి ఆయన చేయగలిగేటువంటి వాడిగా ఉంటాడు. భక్తసింగ్ గారు ఏమన్నారంటే, మనం ఎంతగా ఆయనను నమ్ముతామో ఆయన అంతగా మనకు సహాయం చేస్తాడని. సొంత అనుభవంతో ప్రభువు మీద ఎంతగానో ఆధారపడి ఆయన ఈ మాట చెప్పినట్టుగా ఉంది. అది మన జీవితాల్లో నమ్ముతున్నామా? విశ్వాసులు నరులలో ఉండకుండా గతించిపోయారంటే పేరుకే విశ్వాసులు కానీ వారి విశ్వాసం వారిలో అభివృద్ధి చెందకుండా ఉంది. విశ్వాసంలో అల్పమైపోయారు, స్వల్పమైపోయారు. విశ్వాస అభివృద్ధికి ఆయన మీద ఆధారపడలేకపోతున్నారు. అందుకే హెబ్రీ గ్రంథకర్త అన్నాడు, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయుండుట అసాధ్యము అన్నాడు. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తనను వెదుగువానికి ఫలము దయచేయునని నమ్మవలెను గదా అన్నాడు. మన ప్రార్థనతో పాటు ఆ నమ్మకత్వాన్ని కూడా మనం జోడిస్తే ఒక రెక్క ప్రార్థన అయితే మరో రెక్క విశ్వాసమై మనం ఉన్నత స్థలాల్లోకి పక్షి ఎగిరినట్టుగా ఎగిరిపోతూ ఉంటాం. ప్రార్థనలో విశ్వాసంతో మనం గడిపినప్పుడు మన పక్షంగా దేవుడు కార్యం చేసేటువంటి వాడిగా ఉంటాడు. కాబట్టి ఈ దినం మనుషుల గురించి దేవునితో మాట్లాడడం నేర్చుకోవాలి. దేవుని మాటలు కూడా మనుషులతో మనం మాట్లాడే వారంగా ఉండాలి. ఆయన వాగ్దానాలు, మనకిచ్చిన వాగ్దానాలు, వ్యక్తిగత వాగ్దానాలు ఎప్పటికప్పుడు చేపట్టాలి. వాటిని మర్చిపోకూడదు. పదే పదే వల్లించేటువంటి వారంగా ఉండాలి. నీవే కదా మాట ఇచ్చావు ప్రభు అని మనం ఆయనని ఇరుకున పెట్టే వారంగా ఉండాలి. అప్పుడు ఆయన మన గురించి యోచిస్తాడు, మన మూలుగులు నిట్టూర్పులు వింటాడు, మనకు సహాయం చేసి మనల్ని కనికరించేటువంటి వాడిగా ఉంటాడు. అటు అలాంటి కృపను మనం అపేక్షిద్దాం. అవును ప్రభా, నా ప్రార్థనా జీవితం, నా ఆధ్యాత్మిక జీవితం ఎక్కడుందో నేను గ్రహించలేకపోతున్నాను. నన్ను కనికరించి మరలా పునరుద్ధరించు. విశ్వాస ప్రార్థనలు నాకు ఇవ్వు. నెమ్మదిగా ఉండాలంటే మనుషులందరి కొరకు నేను నీతో మాట్లాడాలి. అలాగే నీ మాటలను గురించి కూడా మనుషులతో మాట్లాడాలి. నీవిచ్చిన వాగ్దానాలను మనుషులకు తెలియజేస్తూ ధైర్యపరిచేవారిగా నన్నుంచు ప్రభువా అని మనం అడగాలి. మనం ఆయనతో మాట్లాడినప్పుడు ఆయన మనకు సమాధానం ఇస్తాడు. ఆయన మాట మనుషులతో మాట్లాడినప్పుడు ఆయనే మనుషులలో కార్యం చేస్తాడు. ఎవరికి రక్షణ అవసరమో, ఎవరికి ఆదరణ అవసరమో, ఎవరికి వాగ్దానం అవసరమో, ఎవరికి భయం అవసరమో, ఎవరికి ప్రోత్సాహం అవసరమో ఇవన్నీ ఆయన వాక్యంలో నుంచి వారి వారికి అందరికీ పంచి ఇస్తాడు. అప్పుడు ఆయన ప్రణాళిక కూడా ఆయన నేర్చుకుంటాడు. ఎందుకంటే ఆయన మనుషులందరూ రక్షణ పొంది సత్యమును గూర్చి అనుభవ జ్ఞానం గలవాడై ఉండవలెనని ఇచ్చయించుచున్నాడు. ఎప్పుడైతే మనం ఆయన వాగ్దానాలను ఎత్తిపట్టి ప్రభుతో మనుషుల గురించి, ప్రభు మాట మనుషులతో మాట్లాడినప్పుడు ఈ అనుభవాన్ని పొందుతాం. దేవుని ప్రణాళిక నెరవేరుతుంది, సాతాను యొక్క క్రియలన్నీ లయపరచబడతాయి. కాబట్టి అట్టి కృప అపేక్షిద్దాం. సహాయపడు ప్రభుని, పునరుద్ధరించుమని ప్రభుని అడుగుతాం. ఈ తలంపుని దేవుడు దీవించునుగాక. అందరూ తలలు వంచి కళ్ళు మూసుకోండి. మనం ప్రార్థనలోకి వెళదాం.